సదాశివపేట మున్సిపాలిటీ 23వ వార్డు కాంగ్రెస్ పార్టీ బలపరచిన అభ్యర్థిగా ముగుటి లక్ష్మీ ప్రియ భరత్ పోటీ చేస్తున్నారు. ఇంటింటికి తిరిగి వార్డు ప్రజలతో కలుస్తున్నారు. తమ వార్డులో విస్తృత ప్రచారం చేస్తున్నారు. వార్డు ప్రజలు తనను ఆశీర్వదించి గెలిపించాలని కోరారు. వార్డు అభివృద్ధికై శాయశక్తులా కృషి చేస్తానని అన్నారు. ప్రచారంలో కాంగ్రెస్ వార్డ్ ఇన్ఛార్జి శరత్ చంద్ర, మాజీ కౌన్సిలర్ ఎగమామిడి అనంతమ్మ, యువ నాయకుడు గణేష్, సురేష్, పిల్లోడి శివ, ఆబేద్ మరియు యువకులు, వార్డు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నేను మీ లక్ష్మీప్రియ, సదాశివపేట పట్టణంలో 23వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ ఆశీస్సులు నాకు ఉండాలని కోరుతున్నాను. చేతి గుర్తుకు ఓటు వేసి నన్ను ఆదరించాలని కోరుతున్నాను. నాకు అవకాశం ఇచ్చినందుకు జగ్గారెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
జై జై కాంగ్రెస్. ముందుగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు మా 23వ వార్డులో ప్రచారం చేయడం బయలుదేరింది. వార్డు ప్రజలందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని స్వచ్ఛందంగా రావడం, ఇంత అభిమానం చూపించడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ విజయం మేము ఖచ్చితంగా ఈరోజు ఈసారి విజయం సాధిస్తున్నాం. ఈ విజయాన్ని మా తూర్పు జయప్రకాష్ రెడ్డి, నిర్మలా జగ్గారెడ్డి గారికి విజయం సాధించి అంకిత భావంతో అందజేస్తున్నాం. మళ్ళీ ఇదే కాకుండా మా స్థానికంగా మాజీ కౌన్సిలర్ గారు ఎగమామిడి అనంతమ్మ గారు, వారు, వారి కుటుంబ సభ్యులందరూ, మా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సహా సహకార్యాలతో ఈ ప్రచారం అనేది కొనసాగుతుంది. ఈ వాడుకున్న చాలా సమస్యలు ఉన్నాయి. ప్రతి సమస్యని మేము జగ్గారెడ్డి గారితో, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో ప్రతి సమస్యని క్లియర్ చేస్తామని, వాళ్ళకి ఎల్లవేళలా అన్ని విధాల 24 గంటలు అందుబాటులో ఉండి వారికి ఎలాంటి సమస్య ఉన్నా మేము ఒక్కరం కాదు 10 మంది 10 విధాలుగా అన్ని విధాల సమస్యను క్లియర్ చేస్తామని మేము చెప్పడం జరుగుతుంది.
అంజన్ పోయినా? అది దుకాణం.